నమస్కారం, swadhyayaku స్వాగతం. విభజన విషవృక్షం ప్రసంగ పరంపరలో ఇది ఐదవ భాగం. ఇవాళ మనం చాలా చెప్పుకుంటున్నాం, మన చరిత్ర ఇది, మన చరిత్ర అది, ఫలానా గొప్ప పని చేసిన ఆయన మనవాడు, ఫలానా ఆవిష్కరణ చేసిన ఆయన మనవాడు అని పుస్తకాల్లో చెప్పుకుంటున్నాం. కానీ వీళ్ళ ఆనవాళ్లన్నీ ఎక్కడున్నాయి, ఏమైపోయాయి? ఆయా మీరు చెప్తున్న హిమశృంగమంత నాగరికత ఎక్కడున్నది? దాన్ని మేము చూడాలంటే ఏమని చూపిస్తాం, ఎక్కడని చూపిస్తాం? దేశ విభజన కారణంగా మనం కోల్పోయింది తెలుసుకుంటేనే చాలా చాలా దుఃఖమేస్తుంది. అక్షరాల ఎనిమిది లక్షల ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల పద్దెనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం. ఇది కాకుండా అంతకు ముందే దూరమైన ఆఫ్ఘనిస్తాను, భారతీయ సమున్నత నాగరికత మూలాలు నెలకొని ఉన్న ప్రాంతం అంతా నేడు అన్యాక్రాంతమైపోయింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో అత్యంత దారుణమైన మారణకాండ అనంతరం ఈ మూలాలను కూడా సమూలంగా విధ్వంసం చేసే ప్రక్రియ అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ వచ్చింది. ఏడున్నర దశాబ్దాల తరువాత కూడా దేశాన్ని విభజించడం పట్ల సగటు భారతీయుడు ఎందుకు బాధపడాల్సి వస్తున్నదో తప్పకుండా ఒక అవగాహన తెచ్చుకోవాలి. పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగిన మహామానవ హననమే కాదు, భారతీయ సాంస్కృతిక హననం కూడా జరిగింది. విభజన మూలాల్లోకి వెళ్ వెళ్ళడానికి ముందు మనం తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఋగ్వేదంలో చెప్పిన భౌగోళిక వివరాలను కానీ నదీ సూక్తాన్ని కానీ పరిశీలిస్తే మన దేశానికి సంబంధించిన భౌగోళిక స్వరూపం ఎంత విస్తారమైందో అర్థం చేసుకోవచ్చు. ఒక్క నదీ సూక్తాన్నే ఉదాహరణగా తీసుకుంటే అందులో మనకు కనిపించే ఇరవై ఐదు నదుల్లో ఒకటి రెండు మినహాయిస్తే అధిక భాగం సింధులోయలో ఉన్నవే. ఇవాళ మహమ్మదీయులకు దానంగా ఇచ్చిన భూభాగం సప్త సింధువుగా పిలువబడిందంటే కారణం ముందు చెప్పుకున్న ఏడు నదులు, సింధు, కాబూలు, సరస్వతి నదులు, వాటి పరిసరాల్లో విలసిల్లిన నాగరికత అంతా కూడా పాకిస్తాన్లోనే ఉన్నది. ఉత్తరాన హిమాలయాలు, పశ్చిమాన సులేమాన్ పర్వత శ్రేణి వరకు విస్తరించిన సింధులోయ వైభవం మనకు ఋగ్వేదం నుంచే కనిపిస్తున్నది. క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దానికి ముందే పాణిని మహర్షి తన వ్యాకరణంలో కొన్ని నగరాలను, నదులను ప్రస్తావించాడు. అవన్నీ పంజాబు, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాలకు చెందినవి. బృహత్ సంహితాకారుడు వరాహమిహిరుడు భారత భూభాగాన్ని తొమ్మిది మండలాలుగా పేర్కొన్నాడు. ఏడో మండలంలో హార హౌర స్త్రీ రాజ్యాలు ఉన్నాయని, హైహైలు, మ్లేచ్ఛులు, శక వైశ్యాదులు జాతులుగా ఉన్నారని చెప్పారు. ఎనిమిదో మండలంలో హూణులు, కైకేయులు, ఉదీచ్యులు మొదలైన జాతులు ఉంటే పుష్కలాంతము, తక్షశిల వంటి మహానగరాలు, గాంధార, ఉత్తర కురుభూములు, ధనుష్మత్, హిమవత్, కైలాస పర్వతాలు ఉన్నట్టు పేర్కొన్నాడు.
తొమ్మిదో మండలంలో కాశ్మీర్తో కూడిన భూభాగాన్ని వివరించాడు. ఇవేవీ మనకు కాకుండా పోయాయి. ఇవాళ మనం దానమిచ్చిన భూభాగంలో చరిత్రకారులు చెప్తున్న లెక్కల ప్రకారమే దాదాపు పదమూడు వందల దేవాలయాలు సాంస్కృతిక కేంద్రాలుగా విలసిల్లాయి. వీటిలో ఇప్పుడు ఉనికిలో ఉన్న దేవాలయాలు ఎన్నో తెలుసా మీకు? సుమారుగా ఇరవై. దేశ విభజన కారణంగా ఏం నష్టపోయామో చెప్పడానికి ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఏం కావాలి? ఒక విచిత్రమైన పరిస్థితి ఇవాళ మనకు నెలకొంది. ఎందుకంటే చాణక్యుడు ఎక్కడ చదువుకున్నాడు? పాకిస్తాన్లో. చాణక్యుడేమిటి, మనం ఎంతో గొప్ప మేధావులని భావించే మహానుభావుల్లో చాలామంది పాకిస్తాన్లోనే చదువుకున్నారు. ఈ మాట మనసులో అనుకుంటేనే ఎలాగో ఉన్నది కదా. ఇప్పుడు ఇదే నిజం. ప్రపంచంలో మొట్టమొదటి యూనివర్సిటీ అయిన తక్షశిలలోనే చాణక్యుడు చదువుకున్నాడు. అదే విశ్వవిద్యాలయానికి ఆ తర్వాత ఆయన ఆచార్యుడయ్యాడు. pakistan పంజాబ్ ప్రావిన్స్లోని రావల్పిండి జిల్లాలో ప్రస్తుతం ఈ తక్షశిల ఉన్నది. ఆ దేశ రాజధానికి ఇస్లామాబాద్కు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉన్నది. ఇది మహాభారత కాలంలో గాంధార సామ్రాజ్యంలో భాగంగా ఉన్న తక్షశిల మహానగరం. మొదటి నుంచి కూడా ఇది విద్యాస్థానంగా వెలసిల్లింది. అంతకుముందు రామాయణ కాలంలో భరతుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు. ప్రఖ్యాత చరిత్రకారుడు కోశాంబి ప్రకారం ఇది నాగుల రాజ్యం. నాగుల రాజైన తక్షకుడి పేరుతో ఏర్పడిన రాజ్యం ఇది. ఇది మనకు తెలిసిన చరిత్రలో బౌద్ధుల ముఖ్య స్థావరంగా మారింది. అత్యుత్తమ విశ్వవిద్యాలయమైన తక్షశిల విశ్వమే నివ్వెరపోయేలా గొప్ప గొప్ప స్కాలర్లను అందించింది. విశ్వవిద్యాలయం అన్న పేరు ప్రపంచంలో మొట్టమొదట తక్షశిలకే ఉన్నది. విశ్వవిద్యాలయం అంటే యూనివర్సలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్. విద్య ఒక ప్రాంతానికో దేశానికో కాకుండా సమస్త విశ్వానికి అందించాల్సిందని నమ్మిన సంస్కృతి మనది. అందుకు గురుకులాలు, విశ్వవిద్యాలయ సంస్కృతి తార్కాణం. దేశ విదేశాల నుంచి విద్యార్థులు తక్షశిలలో చదువుకున్నారు. ఇప్పుడు మనకు పాకిస్తాన్లో కనిపిస్తున్న తక్షశిల ఆనవాళ్లు ఐదవ శతాబ్దం బీసీఈ నాటివి. పరీక్షితు తనయుడు జనమేజయుడు సర్పయాగం చేసింది ఈ తక్షశిలలోనే. కలికాలంలో వైశంపాయనుడు మహాభారతాన్ని ప్రవచించింది ఈ తక్షశిలలోనే. జాతక కథల్లోనూ తక్షశిల ప్రస్తావన ఉంది. క్రీస్తు శకం నాలుగు వందల ఐదులో ఫాహియాన్ తక్షశిలను సందర్శించి అక్కడి భారతీయ సంస్కృతిని గురించి విశేషంగా ప్రస్తావించాడు. తక్షశిల అంటే ఏడు తలల సర్పం అని పేర్కొన్నాడు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో జాన్ ఆఫ్ హిల్టెషిమ్ ఈ నగరాన్ని అగ్రిశిల అని పిలిచాడు. తక్షశిల గురించి మరికొన్ని అంశాలు చెప్పుకోవాల్సి ఉంది. ఒక విద్యార్థి పదహారవ ఏట విశ్వవిద్యాలయంలో ప్రవేశిస్తాడు. అక్క అతనికి వేదాలతో పాటు ప్రాచీన భారతీయ సారస్వతాన్ని అక్కడి ఆచార్యులు బోధిస్తారు.
దీనితో పాటు పద్దెనిమిది రకాల కళల్లో నైపుణ్యాన్ని వచ్చేలా శిక్షణ ఇస్తారు. ధనుర్విద్య అంటే ఆర్చరీ, వేట, న్యాయం అంటే లా, మెడిసిన్, మిలిటరీ సైన్స్, ఇలా అనేక విద్యల్లో ప్రావీణ్యం అందిస్తారు. అక్కడ చదివిన విద్యార్థులు అనేక రంగాల్లో ప్రతిభావంతులవుతారు. తక్షశిలకు సుదూర ప్రాంతాలైన మగధ, కోసల వంటి ప్రాంతాల నుంచి కూడా విద్యార్థులు వచ్చేవారు. మౌర్య చంద్రగుప్తుడి కాలంలో తక్షశిలకు అపూర్వమైన వైభవం లభించింది. చంద్రగుప్తుడి గురువు భారతీయ తత్వవేత్త, అర్థశాస్త్ర నిపుణుడు కౌటిల్యుడని పేరుతో పిలువబడిన చాణక్యుడు ఇక్కడ ఆచార్యుడిగా వేల మంది విద్యార్థులను తీర్చిదిద్దాడు. ఆ తరువాత చంద్రగుప్తుడి మనవడైన అశోకుడు తక్షశిలం నుంచి పాటలీపుత్రం వరకు దాదాపు పదహారు వందల కిలోమీటర్ల పొడవైన రహదారులు నిర్మించి వ్యాపారాన్ని ప్రోత్సహించాడని చెప్తారు. మహారాజ రాజాధిరాజ దేవపుత్ర కుషానుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించాడని తక్షశిలలోనే శాసనం లభించింది. ముందే చెప్పుకున్నట్టు అర్థశాస్త్రకర్త చాణక్యుడు తక్షశిల ఆచార్యుడు. ఆయన అక్కడే చదువుకున్నాడు, అక్కడే ఆచార్యుడిగా సేవలందించాడు. అంతేకాదు, ఆయుర్వేద వైద్యవేత్త చరకుడు తక్షశిలలోనే చదువుకొని అక్కడ ఆచార్యుడిగా విద్యార్థులకు బోధనలు అందించాడు. చరక సంహిత ఇవాల్టికి కూడా ప్రపంచానికి దిక్సూచిగా నిలిచే అద్భుతమైన ఆయుర్వేద శాస్త్రం. భాషా వ్యాకరణ శాస్త్రవేత్త పాణిని సైతం తక్షశిలలోనే చదువుకొని ఆచార్యత్వం నిర్వహించిన వాడే. ప్రాచీన సంస్కృత భాషకు వ్యాకరణాన్ని అంటే అష్టాధ్యాయి రచించిన మేధావి పాణిని. మగధ మహారాజు బింబిసారుడి రాజ్యంలో ఫిజిషియన్గా వ్యవహరించిన జీవకుడు తక్షశిల విద్యార్థి. మహాయాన బుద్ధిజం నాటి పాళీ గ్రంథాల్లో ఈ జీవకుడి ప్రస్తావన ఉన్నది. ఒకసారి బుద్ధుడికి ఈ జీవకుడే వైద్యం చేశాడట. కోసలరాజు ప్రసేనజిత్తుకు వైద్యం అందించిన వాడు ఈ జీవకుడు. ఈ పాళీ గ్రంథాల్లో మనకు చాలా మంది అద్భుతమైన మేధావులు కనిపిస్తారు. పంచతంత్ర కథలు మనకు అందించిన మహానుభావుడు విష్ణు శర్మ కూడా తక్షశిల విశ్వవిద్యాలయంలో చదువుకున్నవాడే. ఒక తక్షశిలలోనే ఇంత అద్భుత చరిత్ర మనకు కళ్ళ ముందు కనిపిస్తున్నది. ఎందరో మేధావులు ఈ విశ్వానికి భారతీయ జ్ఞాన సంపత్తిని అందించింది ఇక్కడి నుంచే. ఇవాళ ఈ చరిత్ర మనది కాకుండా పోయింది. మనకే కాదు, ఎవరికీ కాకుండా పోయింది. ఇందుకు కారణం దేశ విభజనే. రాజకీయ కారణాల వల్ల అనివార్యమైన విభజన ఫలితంగా pakistan ఇస్లామిక్ రిపబ్లిక్గా ఏర్పడ్డది. భారత్ ఏ మతానికి చెందని దేశంగా మిగిలిపోయింది. దీంతో భారత మూలాలు ఉన్న తక్షశిల భారత్కు కాకుండా పోయింది. ఇస్లాం మతానికి సంబంధించిన దేశంగా ఏర్పడిన pakistan కు ఈ మహత్తరమైన చరిత్రను కాపాడాల్సిన అవసరమే లేకుండా పోయింది.
పది పన్నెండేళ్ల క్రితం అనుకుంటా, తక్షశిలపై ఒక రిపోర్ట్ వచ్చింది. ప్రపంచంలోని పన్నెండు అతి వైభవమైన వారసత్వ సంపదల్లో ఒకటైన తక్షశిల దాని చరిత్ర, సంస్కృతి సమూలంగా కనుమరుగైపోయే పరిస్థితి నెలకొన్నదని ఆ రిపోర్టు చెప్పింది. ఈ విధ్వంసం తక్షశిలను పునరుద్ధరించడానికి కానీ పునర్జీవింపజేసేందుకు కానీ వీలులేని విధంగా జరుగుతున్నదని పేర్కొన్నది. అరబ్బులు, అతివాద ఇస్లాంవాదులు దాడులు చేసిన ఫలితం తక్షశిల విధ్వంసం. అందుకే విభజన మూలాలు దాదాపు పదమూడు వందల సంవత్సరాల లోతుల్లో ఉన్నాయని చెప్పేది. వాటిని తెలుసుకోవడం ఇప్పుడు ఎంతో అవసరం. ఎందుకంటే పురాణాలుగా మారిపోయిన మన చరిత్రను అచ్చమైన చరిత్రగా తిరిగి ఈ తరానికి అందించాలి. తద్వారా భావితరాలకు జీవించే విధానం ఏమిటో తెలియజేయాలి. మరిన్ని నిష్ఠురమైన నిజాలను మరో భాగంలో తెలుసుకుందాం.